హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో aptet 2024లో వచ్చినటువంటి EVS bits అయితే డిస్కస్ చేద్దాం. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, గోధుమలో కుంకుమ తెగులు కలిగించేది? గోధుమలో కుంకుమ తెగులు కలిగించేది శిలీంధ్రము. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, కప్పలలో రూప విక్రియను నియంత్రించే హార్మోన్ ఏది? Answer option 3 thyroxine. Next question, Ursa మేజర్ను ఈ విధంగా కూడా అంటారు. Answer option 1 Big Dipper. Next question, లోహాలు సోడియం హైడ్రాక్సైడ్తో చర్య పొందినప్పుడు ఏర్పడే వాయువు ఏది? Answer option 4 hydrogen. Next question, ఇనుముపై zinc పొరను నిక్షిప్తం చేసే ప్రక్రియను ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 3 గాల్వనీకరణం. ఈ గాల్వనీకరణం అనేది తుప్పు పట్టడాన్ని నియంత్రిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, నీటి ఆవిరి ద్రవరూపంలోకి మారే ప్రక్రియను ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 2 సాంద్రీకరణం. నెక్స్ట్ క్వశ్చన్, కృష్ణానది జన్మస్థానం? కృష్ణానది జన్మస్థానం ఆప్షన్ 4 మహాబలేశ్వరం. నెక్స్ట్ క్వశ్చన్, తేనెటీగలలో వాగల్ నృత్యం ఒక రకమైన? తేనెటీగలలో వాగల్ డ్యాన్స్ అనేది దృశ్య భావ వ్యక్తీకరణకు సంబంధించింది. So option 3 correct answer. Next question, భవన నిర్మాణంలో తాపీ మేస్త్రి ఉపయోగించే పనిముట్టు ఏది? ఆన్సర్ is option 1 ద్రవమట్టం. Next question, పదునైన కొరికే దంతాలు, బలమైన నమిలే దంతాలు మరియు చీల్చే దంతాలు కలిగిన జంతువులు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 3 ఉభయాహారులు. నెక్స్ట్ క్వశ్చన్, మొక్కలలో నీటి రవాణా దేని ద్వారా జరుగుతుంది? ఆన్సర్ ఆప్షన్ 1 దారువు. పోషక కణజాలం అనేది మొక్కలలో పోషకాలను రవాణా చేస్తుంది. దారువు అనేది నీటిని రవాణా చేస్తుంది. దారువు మరియు పోషక కణజాలాన్ని కలిపి నాళికాపుంజం అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, మార్బుల్ క్యాన్సర్కు కారణమైనది? మార్బుల్ క్యాన్సర్కు కారణమైనది ఆమ్లవర్షం. So option 4 correct answer.
నెక్స్ట్ క్వశ్చన్, ఆర్య సమాజంను స్థాపించినది ఎవరు? Answer option 3 Swami Dayananda Saraswati. Next question, భారతదేశంలో వినియోగదారుల దినోత్సవాన్ని జరుపుకునే రోజు? ఆన్సర్ ఆప్షన్ 2 డిసెంబర్ 24. నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజలు పశుపతి అనే పేరుతో ఈ దేవుడిని పూజించేవారు. సింధు ప్రజలు పూజించేటువంటి పశుపతి పురుషదేవుడు. పశుపతి అంటే శివుడు. So option 1 correct answer. Next question, Gulamgiri పుస్తకాన్ని రాసినది ఎవరు? Answer option 4 Jyotirao Phule. Next question, ఇందులో సరికాని జతను గుర్తించండి. ఇందులో సరికాని జత option 2 Domingo Paes Harihararaya 2. Abdul Razzaq Devaraya 2 కాలంలో సందర్శించాడు. ఇబన్ బటూటా హరిహరరాయ 1 కాలంలో సందర్శించాడు. నికోలో కాంటి దేవరాయ 2 కాలంలో వీరి యొక్క రాజ్యాన్ని సందర్శించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, కాబా భవనము వీరికి సంబంధించినది? ఆన్సర్ is option 4 ముస్లింలు. నెక్స్ట్ క్వశ్చన్, మన విశ్వం యొక్క వ్యాప్తి అనేది? మన విశ్వం యొక్క వ్యాప్తి అనేది అనంతము. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 2. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో అతిపెద్ద బాక్సైట్ ఉత్పత్తిదారు ఏది? ప్రపంచంలో అతిపెద్ద బాక్సైట్ ఉత్పత్తిదారు option 4 Australia. Next question, Makar రేఖ మీద సూర్యకిరణాలు నిట్ట నిలువుగా పడే రోజు ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 డిసెంబర్ 22. జూన్ 21న కర్కట రేఖ మీద సూర్యకిరణాలు నిట్ట నిలువుగా పడతాయి. మార్చి 21, సెప్టెంబర్ 23న భూమధ్య రేఖ మీద సూర్యకిరణాలు అనేవి లంబంగా పడతాయి. ఈ రెండు రోజులను విషువత్తులు అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, బెంగాల్ విభజన జరిగిన సంవత్సరం ఏది? బెంగాల్ విభజన అనేది 1905లో జరిగింది. So option 1 correct answer. Next question, వాతావరణంలోని వాయువుల అమరికకు సంబంధించి సరికాని జతను గుర్తించండి. ఇందులో సరికాని జత ఆప్షన్ 3 కార్బన్ డైఆక్సైడ్ అనేది వాతావరణంలో 0.03% ఉంటుంది. నత్రజని అంటే నైట్రోజన్ 78%, ఆక్సిజన్ 21% ఉంటుంది. ఆర్గాన్ 0.93% ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, మన రాజ్యాంగంలోని ఈ అధికరణం అంటరానితనాన్ని నిషేధించింది. ఆన్సర్ ఆప్షన్ 2 17వ అధికరణం, 17వ ఆర్టికల్ అనేది అంటరానితనాన్ని నిషేధించింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక స్థాయిలో పరిసరాల విజ్ఞానం 1 మరియు పరిసరాల విజ్ఞానం 2లను ఏకీకృతం చేసి పరిసరాల విజ్ఞానంగా బోధించాలి అని సూచించినది ఎవరు? Answer option 1 NCF 2005. Next question, శాస్త్రీయ పద్ధతిలో రెండవ తార్కిక సోపానం ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 సమస్యను నిర్వచించి విశ్లేషించడం. నెక్స్ట్ క్వశ్చన్, సాధారణంగా బోధనాభ్యసన ప్రక్రియ ప్రారంభించడానికి ముందు చేసే మూల్యాంకనం ఏమిటి? బోధన అభ్యసన ప్రక్రియ ప్రారంభించడానికి ముందు చేసే మూల్యాంకనం ఆప్షన్ 3 లోప నిర్ధారణ మూల్యాంకనం. నెక్స్ట్ క్వశ్చన్, క్షేత్ర పర్యటనలో రెండవ సోపానం ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 సన్నాహం. నెక్స్ట్ క్వశ్చన్, తెలియని విషయాల నుండి తెలిసిన విషయాలకు తీసుకెళ్లే దృక్పథం ఏది? ఫ్రెండ్స్, ఇందులో 2 ఆన్సర్స్ అయితే ఉన్నాయి. అది 1 అండ్ 4, విశ్లేషణాత్మక దృక్పథం మరియు నిగమనాత్మక దృక్పథం. నెక్స్ట్ క్వశ్చన్, నిర్మాణాత్మక మూల్యాంకనంలో గల సాధనాలు ఎన్ని? ఆన్సర్ ఆప్షన్ 3 4. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.